ఘటనలను తీవ్రంగా కేంద్రం కేంద్ర మంత్రిత్వ శాఖ ఆదేశించింది అయితే ఏం జరిగిందో ఏమో గానీ రాత్రికి రాత్రి ఉత్తర్వీలను వెనక్కి తీసుకుంది ఈ పరిణామంపై టిడి మాజీ చైర్మన్ వైఎస్ఆర్ సిపి అధికార ప్రతినిధి భూమన కరుణాకర్ రెడ్డి స్పందించారు అధికారంలోకి వచ్చాక తిరుమలపై పాప ప్రక్షాళన చేస్తామని చంద్రబాబు పవన్ కళ్యాణ్ చెప్పారు అయితే ఆలయ పవిత్రతను సర్వనాశనం చేశారని కేంద్రం స్పందించింది తిరుమలలో రాష్ట్రం సరైన చర్యలు తీసుకోకపోవడంతో కేంద్రం చర్యలు చేపట్టింది వరుస ఘటనలపై నెగ్గు తేల్చేందుకు అధికారులని కేంద్రం పంపుతామంది కానీ విజయవాడకు వచ్చిన అమిత్ షాను చంద్రబాబు పవన్ బతిమలాడారు రాతికి రాతే నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేలా ఒత్తిడి తెచ్చారు హడావిడిగా ఇచ్చిన జీవోలో అధికారులు సంతకాలు లేవు అని భూమన ఆరోపించారు జరుగుతున్న అపచారాలకు దుర్ఘటనలకి బాధ్యులైనటువంటి వాళ్ల మీద చర్యలు తీసుకోవాలా అన్నటువంటి ఒక స్పష్టమైనటువంటి అంశంగా పరిగణించి వాళ్ళు ఓ అధికారిక సమావేశం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది అని పదిహేడవ తారీఖున ప్రకటించటము దాని మీద వెంటనే నిన్న అమిత్ షా గారు రాగానే చంద్రబాబు గారు ఆయన్ను మక్కువ చేసుకుని వెంటనే నిన్న రాత్రి పొద్దుబోయిన తరువాత కంట్రోల్ రూమ్ ఆఫీస్ నుంచి ఈ రకమైనటువంటి ప్రకటన రావటం అంటే ఎంత భయపడ్డారు చంద్రబాబు గారు మొట్టమొదటిసారి చరిత్రలో లేని విధంగా కేంద్రం తిరుమల వ్యవహారాల మీద జోక్యం చేసుకునే అంతగా ఈ దుర్ఘటనలు జరుగుతున్నాయి అని వాళ్లు భావించటం ఇదే కేంద్రం నుంచి సాక్షాత్తు ప్రైమ్ మినిస్టర్ సెక్రటరీ గారే నేను టిటిడి చైర్మన్ గా ఉన్నప్పుడు ఆ రామాలయ ప్రారంభోత్సవం దినాన ప్రభు ఆనాటి రామాలయ నిర్వహణ కమిటీ రామమందిర నిర్వహణ కమిటీ రాష్ట్రంలో కేవలం ఇద్దరికి ఆహ్వానం పలికింది ఆ ఇద్దరిలో నేను కూడా ఒకండి నేను వెళ్ళటం కూడా జరిగింది ఆ రోజున నాతో అంతపూర్వం ఉన్నటువంటి మోడీ గారి ప్రత్యేక కార్యదర్శి నాకు ఫోన్ చేసి మా యూవోకు ఫోన్ చేసి అంటే ఏవోగా ఉన్నటువంటి ధర్మారెడ్డికి ఫోన్ చేసి క్రౌడ్ మేనేజ్మెంట్ కు సంబంధించి మీరు అధికారులను పంపండి అని వాళ్ల విజ్ఞప్తి మేరకు మా అధికారులు ఇంజనీరింగ్ శాఖకు సంబంధించిన చీఫ్ ఇంజనీర్ అడ్వైజర్ ఇంజనీరింగ్ దీనికి సంబంధించిన ఆఫీసర్లు అందరూ కూడా దాదాపు పది రోజుల పాటు క్రౌడ్ మేనేజ్మెంట్ కు సంబంధించి వాళ్లకు సలహాలు సూచనలు ఇచ్చి ఈ రోజున చాలా అత్యధిక